శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపల పవిత్రమైనటువంటి గోదావరి తీరాన ఇక్కడ అనేక సంవత్సరాలకి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమైపోయి గత కొన్ని సంవత్సరాల క్రితం సివరేజ్ సంబంధించిన ఒక ఇబ్బంది ఉండే, ఇప్పుడేమో డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఇబ్బందితోని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంటే బోయవాడ ప్రాంతానికి కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి మా మిత్రుడు రమేష్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువత వారు మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులు దినేష్ గారు, రాజేష్ గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ తీవ్రమైన సమస్య డంప్ యార్డ్ సమస్య ఉన్నదన్న, దీన్ని పరిష్కారం చేయాలంటే హైదరాబాద్కి ప్రత్యేకంగా ఈ డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఈ యొక్క డంప్ యార్డ్ దాంట్లో ప్రత్యేక ఎడ్యుకేషన్ అంటే టెక్నికల్గా ఒక క్వాలిఫైడ్ ఒక కన్సల్టెంట్ హరి అనే ఒక అతను పిలిపించడం జరిగింది. వారంతా ఇదంతా పరిశీలించండి. ఇక్కడ ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి మన మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి తమ్ముడు కూడా వీళ్ళంతా వీరు చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా డంప్ యార్డ్ షిఫ్ట్ చేసే విషయంలో కూడా వేరే ప్రాంతాన్ని తీసుకెళ్తే అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి డంప్ యార్డ్ను దేని దాని సపరేట్ ప్లాస్టిక్ ఒక దిక్కు, ఇతర ఏదైతే చెత్త ఒక దిక్కు తయారు చేసి దానికి ప్రత్యేకమైన ఒక 4 కోట్ల 5 కోట్లతో ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి అక్కడనే ఆ ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది జరగకుండా Government of India and Telangana government కలిసి అనుసంధానంతో ప్రత్యేకమైన నిధులు 5 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి వారు ఇక్కడ ఉన్నటువంటి ఈ సంబంధించినటువంటి అధికారి వారు చెప్పడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారితో అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ గారితో జగిత్యాల కలెక్టర్తో మాట్లాడి ఈ ప్రత్యేకమైనటువంటి ఈ డంప్ యార్డు ఈ ప్రాంతం అంతా కూడా గోదావరి తీరం అంతా పవిత్రంగా ఉండే విధంగా మన ప్రత్యేకమైనటువంటి మా అధికారులతో మాట్లాడి పంచాయతీ ఎలక్షన్స్ ఎన్నికలు కూడా అయిపోయిన వెంటనే దీనికి ఏ విధంగా దీన్ని ముందు చేయాలి, ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది జరగకుండా డంప్ యార్డ్ వల్ల అనేది దృష్టి పెడతా అనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఇదంతా రాబోయే 2027 జూలైలో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. గత చాలా పర్యాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారితో, గౌరవ endowment secretary principal secretary Shailaja madam గారితో, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో మేము ఒకటే మాట చెప్పినాం. గోదావరి పుష్కరాలు వస్తున్నప్పుడు హడాబుడ్ల పనిచేయడం, పుష్కరాలకు భక్తులు వస్తుంటా అంటే లేదా గోదావరి స్నానాలకు వస్తుంటే ప్రజలకు ఇబ్బంది అయ్యే విధంగా పనులు కాకుండా జనవరిలో 2026లో పనులు మొదలు 2026 డిసెంబర్ వరకల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి పుష్కరాల ఘాట్స్ కానీ, గోదావరి పుష్కరాల బైపాస్ రోడ్స్ కానీ, గోదావరి పుష్కరాలకు సంబంధించినటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయ అభివృద్ధి విషయంలో కానీ, లక్ష్మణ స్వామి, ఉగ్రనరసింహ స్వామి పునర్నిర్మాణం కానీ, అనేక టెంపుల్కి సంబంధించినటువంటి రోడ్ వైండింగ్ కానీ అన్ని ప్రత్యేకమైనటువంటి ఒక టెంపుల్ సిటీగా రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఏదైతే <clears throat> Godavari మొదలైన బాసర నుంచి గోదావరి తీరాన్ని ఆనుకున్నటువంటి అమ్మవారు బాసర అమ్మవారు కానీ, ఆ గోదావరి తీరాన్ని పక్కన ఉన్నటువంటి శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం కానీ, కోటిలింగాల ఉన్నటువంటి కోటిలింగాల దైవక్షేత్రం కానీ, ముందు ఉన్నటువంటి మంతిని గౌతమేశ్వర ఆలయం కానీ, అటు కాళేశ్వరం కానీ, ఇవంతా కూడా ప్రత్యేకమైనటువంటి చెన్నూరు ప్రాంతానికి సంబంధించినటువంటి దేవాలయాలు కానీ, గోదావరి తీరాలను అన్ని దేవాలయాలు ప్రత్యేకమైన అభివృద్ధి చేస్తూ నేను ఈ ప్రాంత ధర్మపురి ప్రజల దయతో గెలిచిన ఈ లక్ష్మణ స్వామి ఆశీస్సులతో శాసనసభ్యుడు కానీ ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగిన, మీ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్న సార్ నేను, నాకు ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలి. నిధుల విషయంలో కూడా మీరు ఒక కన్సల్టెంట్ ద్వారా ఈ ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి చేసే విషయంలో పూట మీరు ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళికతోని నిధులు కేటాయించాలని చెప్పి దాన్ని కోరడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా ఉదయం 7 గంటలకు ఈ ప్రాంత యూత్ కానీ, ఈ ప్రాంత మా కార్పొరేటర్ రమేష్ కానీ, మా దినేష్ గారు కానీ, రాజేష్ కానీ, టెంపుల్ కమిటీ చైర్మన్ జక్కు రవి గారు కానీ, ఇంకా చాలామంది కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలకు అన్న మనం కష్టపడి ప్రజలు ఓట్లు వేసినప్పుడు మనకంటూ ఒకటి ప్రజల మనిషి గుండెల్లో ఉండే విధంగా శాశ్వత పరిష్కార పనులు చేయాలని చెప్పి వారి యొక్క సూచన ఉన్నది. ఆ విధంగా ఈ ప్రాంతంలో చాలామంది పెద్దల యొక్క అభిప్రాయం తీసుకొని, అన్ని వర్గాల ప్రజల అభిప్రాయం తీసుకొని ఈ ప్రత్యేకంగా మొదలు ఫస్ట్ ఈ డంప్ యార్డ్ని ఏ విధంగా షిఫ్టింగ్ చేయాలనే విషయంలో పూట నేను ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకొస్తా అనే విషయాన్ని మీడియా ద్వారా మనవి చేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలు కూడా మనవి చేసుకుంటున్నా. మీరు సమస్య చెప్పిన వెంటనే మేము కానీ మా ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత గల పార్టీ మేమందరం కూడా ఈరోజు వెంబడే వచ్చి ఈ యొక్క స్థలాన్ని వ్యక్తిగతంగా మేము చూడడం జరిగింది. దీన్ని సాధ్యమైన తొందరగా ఈ డంప్ యార్డ్ పరిష్కారం, అదే సివరేజ్ సంబంధించినటువంటి ప్లాంట్ కోసం సుమారు 20 కోట్ల రూపాయలతో ప్రత్యేకమైన నిధులు కూడా గత కొద్ది రోజుల పాటు ముఖ్యమంత్రి గారు ఇస్తారన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలు కూడా ఎవరు కూడా ఊహించని విధంగా ఇప్పుడు మేము మీ యొక్క దయతో 2 సంవత్సరాల లోపల ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి సంబంధించినటువంటి శ్రీ లక్ష్మణ స్వామి నైట్ కళాశాలను తెరిపించే విషయంలో కానీ, ఇక్కడ పిల్లలు ఇంటర్మీడియట్ జరిగిన తర్వాత దూర ప్రాంతాలు చదువుకున్నటానికి పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు జగిత్యాలకు కరీంనగర్కు డిగ్రీ కోసం పంపించడానికి ఇబ్బంది అవుతున్న ఉద్దేశంలో నేను డిగ్రీ కాలేజీ కూడా శాంక్షన్ చేయించిన. రేపు జూన్లో డిగ్రీ కాలేజీ తరగతులు స్టార్ట్ అయితే డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి ఆ స్టాఫ్ వస్తుంది. అదంతా ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలందరూ కూడా జగిత్యాలకు కరీంనగర్కి పోయి కరీంనగర్ పోయి హాస్టల్ కోసం ఇబ్బంది పడకుండా లేదా హైదరాబాద్ పోకుండా పిల్లలకి ఇక్కడే మంచి నాణ్యతమైన ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టి, అదేవిధంగా హెల్త్ పరంగా కూడా ప్రత్యేకంగా ఆలోచన, ఇక్కడ పోస్ట్ మార్టం సంబంధించినటువంటి ఇక్కడ లేదు, అది కూడా ప్రత్యేకంగా నిధుల ద్వారా ప్రభుత్వ అనుమతులు పోస్ట్ మార్టం కూడా ఏర్పాటు చేస్తాన విషయం మనం చేసుకుంటూ రాబోయే రోజుల్లో ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి గతంలో మేము ఎన్నికైన రోజే కేదార్నాథ్ ఘనాపాటి కేదార్నాథ్తోని ఏదైతే వేదం సంబంధించిన కానీ, అదేవిధంగా చాగంటి గారితో పెద్ద ఎత్తున మొన్న ప్రవచనాలు చెప్పేయడం కానీ, రాబోయే రోజుల్లో గంగాధర శాస్త్రి శ్రీ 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 గంగాధర శాస్త్రి గారిని కూడా తీసుకొచ్చి భగవద్గీత గురించి కూడా ఈ ప్రాంత యువత, ఈ ప్రాంత ప్రజలకు కూడా ఒక దైవ సంకల్పంతో ముందు పోయే విధంగా అనేక దైవ కార్యక్రమాలు చేపట్టే విధంగా ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు, ఆ దేవుడి దయ మాపై ఉండాలి, ఈ ప్రాంత ప్రజలు ఒక నమ్మకం నాపై ఉండాలని కోరుకుంటూ ఇంకా 3 సంవత్సరాల లోపల ఈ ప్రాంతాన్ని ఊహించని విధంగా అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.